పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం కేసానుపల్లి గ్రామంలో అర్ధరాత్రి సమయంలో ఓ ఇంటి ముందు నిలిపి ఉన్న ఆటోని గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. కేసానుపల్లి గ్రామానికి చెందిన షేక్ రఫీ అనే వ్యక్తి ఆటో నడుపుకుని జీవనం సాగిస్తుంటాడు.
నిన్న రాత్రి ఇంటికి వచ్చి ఇంటి ముందు నిలిపి ఉన్న ఆటోని గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి దగ్ధం చేశారు. బాధితుడు మాట్లాడుతూ నిన్న అర్ధరాత్రి 2 గంటల సమయంలో పెట్రోల్ పోసి ఎవరో తగలబెట్టారని బాధితుడు తెలిపారు. మంటలు చెలరేగే సమయంలో పక్క ఇంటి వారు సమాచారం ఇవ్వడంతో నీళ్లు పోసి మంటలని అదుపు చేసినట్లు బాధితుడు తెలిపారు.
సార్, మా ఊరు కేసనపల్లి, దాచేపల్లి మండలం. నా పేరు షేక్ రఫీ. అయితే రాత్రి తెల్లవారుజాము 2 కాడి నుంచి 3 లోపల ఎవరో తెలియకుండా గుర్తు తెలియని వ్యక్తులు ఆటోని పెట్రోల్ పోసి కాల్చారు. తెల్లవారుజాము 3ంటికి పక్కింటి వాళ్ళు వచ్చి నాకు చెప్తే నేను వచ్చి ఆ నీళ్లు తీసుకొని చల్లార్చుకున్నానండి. పూర్తిగా కాలిపోయింది సార్. చేసేది ఏం లేక చూస్తా నిలబడ్డాను అంతే సార్. ఏం చేసేది ఏం లేక తెచ్చుకుంటే తినాలా, లేకపోతే లేదు సార్. నాకు ఇద్దరు పిల్లగాళ్ళు, నేను ఆటో మీదే బతుకుతాను సార్.